మనల్ని ఎవడు రాపేది ఇక్కడ?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ముందుగా వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ మెగా ఫ్యాన్స్ కోసమే ఈ ఛానల్ క్రియేట్ చేశాను. ఎందుకంటే నాకున్న ఛానల్స్ అన్నీ కూడా మిక్స్డ్ అన్నీ కలిపి వేరే హీరోలకు కూడా ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి. సో ఓన్లీ మెగా ఫ్యాన్స్వి కొంతమంది ఏంటంటే మెగా ఫ్యాన్స్ని అంటే మెగా ఫ్యామిలీని ప్రతిదానికి కూడా బ్యాడ్గా మాట్లాడడం, తొక్కాలని మాట్లాడడం, వచ్చిన సినిమాని బ్యాడ్ చేయడం, అలాగే సినిమాలు రాకముందు కూడా బ్యాడ్ చేయడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో దానికి స్టాండ్ తీసుకోకపోతే అవ్వదు. నాలాంటి నిజమైన అభిమాని స్టాండ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే దీనికి ఏంటంటే నాకు వేరే ఛానల్స్ ఉన్నాయి కానీ దాంట్లో అన్ని మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దానికోసం కాకుండా ఎవరెవరో వేరే వాళ్ళు కూడా అందులో ఉంటారు. అలా కాకుండా ఓన్లీ మెగా ఫ్యాన్స్ కోసమే మన ఓన్లీ మెగా ఫ్యాన్స్ అనే ఈ ఛానల్ని క్రియేట్ చేశాను. సో తప్పకుండా ఈ మా మెగా ఫ్యాన్స్ తప్పకుండా దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇకపోతే నేను ముఖ్యంగా చెప్ప చెప్పదలుచుకుంది ఏంటంటే hari hara veeramallu అనేది గ్రాఫిక్స్ యాడ్ చేసిన తర్వాతనో లైట్గా ట్రిమ్ చేసిన తర్వాతనో ఇప్పుడు చాలా బాగుంది అని కొంతమంది అంటున్నారు. కానీ అది కాదు, నేను సినిమా చూసిన మొదటి రోజే, మొదటి షో ఆ రోజు ఏదైతే ఏ రోజైతే ట్వంటీ థర్డ్ నైట్ వేసారో ఆ రోజే నేను చూసి సినిమా చాలా బాగుందని చెప్పాను, రిపీట్ ఆడియన్స్ ఉంటారని చెప్పాను. సో దాన్ని నేను గ్రాఫిక్స్ అనుకొని భూతద్దంలో చూసి దానికోసం బ్యాడ్గా మాట్లాడడం అనేది, కొంతమంది పని కొట్టుకొని మరీ మాట్లాడడం అనేది జరిగింది. సో నేను ఏదైతే చెప్పానో అది ఇప్పుడు జరుగుతుంది. రిపీట్ ఆడియన్స్ ఖచ్చితంగా ఉంటారని చెప్పాను, ఫ్యాన్స్ మళ్ళీ మళ్ళీ చూస్తారని చెప్పాను, అదే ఇప్పుడు జరుగుతుంది. సో నేను ముందు చూసేటప్పుడే డిసైడ్ అయ్యాను, నాకు నైంటీ మార్క్స్ వచ్చిన తర్వాత టెన్ మార్క్స్ ఎందుకు పోయాయి నేను ఆలోచించను. నైంటీ మార్క్స్ వచ్చాయి, నాకు అదే ఇంపార్టెంట్. థర్టీ ఫైవ్ లోపు వచ్చింది అనుకోండి ఫెయిల్. నైంటీ మార్క్స్ వచ్చినప్పుడు మిగతా టెన్ మార్క్స్ కోసమో ఫైవ్ మార్క్స్ కోసమో ఆలోచించడం వేస్ట్, దాన్ని భూతద్దం పెట్టి చూడడం వేస్ట్. ఎందుకంటే మనము ఐఏఎస్ ఎగ్జామ్స్ మనం పేపర్ దిద్దడానికి మనం వెళ్ళలేదు, ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా చూడడానికి వెళ్ళాము, మన అభిమాన హీరో సినిమా చూడడానికి వెళ్ళాము. సో అందులో ఇంకోటి ఏంటంటే ఎప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు తీసిన సినిమాలన్నీ లవ్ స్టోరీలు, ఫ్యామిలీ స్టోరీలు. కానీ ఇది సనాతన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం, హిందువుల దేవాలయాలు ఎలాగా ఆ రోజుల్లో కూల్చేశారు, ఎలాగ హిందువులకు మోసం చేశారనే ప్రతి పాయింట్ కూడా ఈ సినిమాలో ఉంది. సో అలాంటి మంచి సినిమాని మనం ఎంకరేజ్ చేయకపోతే, ఇలాంటి మంచి సినిమాని మనం సపోర్ట్ చేయకపోతే మునుముందు మన సినిమాలు రావు. ఎంతసేపు స్మగ్లింగ్లు, తర్వాత ఈ రేపులు, మర్డర్లు ఇవే ఉంటాయి తప్ప వేరే సినిమాలు ఇంకా రావు. సో ఇలాంటి సినిమాని ఆద ఆదరించండి, చూడండి, మనల్ని ఎలా తొక్కు పెట్టారని చూసి ఇకనైనా అంటే ఇన్ ఫ్యూచర్లో చాలా వరకు హిందువుల్ని మార్పించడం కానీ, హిందువుల కోసం ఏదో ఒకటి జరగడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి అప్పుడు జరిగేటట్టు మళ్ళీ ఇప్పుడు జరగకుండా మనలో మనం జాగ్రత్తగా పడాలి అని ఇలాంటి సినిమాలు చూస్తేనే మనకు అనిపిస్తాయి. సో ఖచ్చితంగా ఈ సినిమాకి వెళ్ళండి, సినిమా చాలా బాగుంది. రేపటి నుంచి అసలు ఎడిట్ చేసిన కొద్దిగా క్లైమాక్స్ కూడా ట్రిమ్ చేశారు. I think నాకు తెలిసి ఇది క్లైమాక్స్లో సుడిగాలి వస్తుంది కదా, ఆ సుడిగాలి ఏమైనా ట్రిమ్ చేస్తే చేయాలి. బట్ నేను ఆల్రెడీ టూ టైమ్స్ చూసాను, నాకు టూ టైమ్స్ కూడా సినిమా ఇంకా సెకండ్ టైం నాకు ఇంకా బాగా నచ్చింది. ఇంకా టూ త్రీ టైమ్స్ నేను ఆ సినిమా చూస్తాను, ఎందుకంటే ఇలాంటి సినిమాలు రావు. రెగ్యులర్ ఫార్మాట్లో ఉన్నవి ప్రతి వాడు తీస్తాడు, ఎవడైనా తీస్తాడు. సంవత్సరానికి మనకి ఒక ఐదు వందలు ఆరు వందల సినిమాలు రెగ్యులర్ ఫార్మాట్లో ఉంటాయి. అదే లవ్ స్టోరీలు, అదే ఫ్యాక్షన్ స్టోరీలు, అదే మర్డర్ మిస్టరీలు, అవే సస్పెన్స్లు, అవే థ్రిల్లర్లు ఉంటాయి. కానీ ఇలాంటి సినిమాలు నూటుకో కోటుకో వస్తాయి. ఒక బాహుబలి, ఒక సైరా నరసింహారెడ్డి, ఒక hari hara veeramallu, ఒక కన్నప్ప, ఇలాంటివన్నీ చాలా డిఫరెంట్ మూవీస్. ఇవి అందరూ తీయరు, అన్ని రోజులు రావు, ఎవరి వీక్ రావు. సో దయచేసి ఇలా సినిమా చూడండి, సినిమా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే రేపు ఎవరైతే వైజాగ్లో ఉన్నారో, వైజాగ్లో ఉన్నవారు సంగం చరిత్రలో నాగబాబు గారు రేపు సాయంత్రం ఆరున్నరకి గంటలకు షోకి ఆయన థియేటర్లో సినిమా చూస్తున్నారు. సో ఫ్యాన్స్ అక్కడికి వెళ్ళండి, సినిమా టికెట్ ఆల్రెడీ బుక్ చేయండి. నాకు తెలుసు I think చాలా మంది బుక్ చేశారు. సో ఆయనకి ఘన స్వాగతం పలకండి. అలాగే మీరు చేసే ఏదైతే ఉంటుందో ఒక్కొక్కరికి సమాధానం చెప్పే విధంగా ఉండాలి. సినిమాని తొక్కాలని చూశారు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎదిరించడం చేతకాక సినిమాని తొక్కేసి సినిమా నాశనం చేసే చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని ఎలాగైతే ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారికి నిలబెట్టి గెలిపించారో అదే విధంగా ఇప్పుడు సినిమాని కూడా మనం గెలిపించాలి, రికార్డు స్థాయిలో బద్దలు కొట్టాలి. ఇంకో విషయం ఏంటంటే తొలి ప్రేమకి ఇలాగే డిబేట్ టాక్ వచ్చింది, ఫ్లాప్ టాక్ వచ్చింది, సూపర్ హిట్ అయింది. బద్రికి ఇలాగే ఫ్లాప్ టాక్ వచ్చింది, సూపర్ హిట్ అయింది. అదే విధంగా hari hara veeramallu కూడా ఫ్లాప్ టాక్ తీసుకొచ్చారు, కానీ సూపర్ హిట్ అవుతుంది, సూపర్ కలెక్షన్స్ ఆల్రెడీ కలెక్షన్స్ బాగున్నాయి. రేపటి నుంచి ఇంకా బాగుంటాయి, ఎందుకంటే టికెట్ రేట్లు కూడా తగ్గించారు. రేపటి నుంచి ఇంకా అంటే ఇప్పటి వరకు టికెట్ రేట్ ఎక్కువగా ఉందని కొంతమంది వెళ్ళలేదు, వర్షాలు పడడంతో కొంతమంది వెళ్ళలేదు. సో ఇప్పుడు వర్షాలు కూడా ఆగిపోయి టికెట్ రేటు కూడా తగ్గుతుంది సోమవారం నుంచి. కాబట్టి డెఫినెట్గా చూడకపోయిన వాళ్ళు ఫ్యామిలీతో సహా వెళ్ళి సినిమా చూడండి. ఒక మంచి సినిమా, ఒక డిఫరెంట్ మూవీ. చాలా రోజులకు ఒక మంచి సినిమా చూసాం. వచ్చి ఈ మధ్యకాలంలో వచ్చే మోస సినిమాలు కాకుండా ఒక డిఫరెంట్గా మళ్ళీ ఒక కొత్తదనంగా మనకు ఒక కొత్తదనంగా ఫీల్ అయ్యే ఒక సినిమా మనం చూసామని చాలా హ్యాపీగా బయటకు వస్తారు. ఇది విషయం. ఈ వీడియో చూసినందుకు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎక్కువ మందికి షేర్ అయ్యేటట్టు చూడండి. సినిమా కోసమే కాకుండా చిరంజీవి గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రతి ఒక్కరు కూడా స్టాండ్ తీసుకొని ఈ ఛానల్లో మంచి మంచి వీడియోస్ నేను చేస్తాను. సో మెగా ఫ్యాన్స్ మాత్రమే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి. Thank you.